ఈ విషయంలో యువరాజ్ మాకు సహకరిస్తే మేము యువరాజ్ని బయటికి తీసుకురాగలము, ఆ మీనన్ని కూడా పట్టుకోగలము అని జేడీ చెప్పటంతో తప్పకుండా అని కౌశికి చెప్తుంది. సరే యువరాజ్ బెయిల్ ఏం చేశారు అని జేడీ అడగటంతో సిఐ ఎస్ఐ ఇద్దరు లీవ్లో ఉన్నారని కౌశికి చెప్తుంది. సరే కౌశిక్ గారు మేం చూసుకుంటాం అని జేడీ ఫోన్ పెట్టేస్తుంది. కేదార్ ఇక పద మనం ఆపరేషన్ మొదలు పెట్టేద్దాం అని జేడీ చెప్పడంతో అలాగే అని కేదార్ ఇద్దరు బయలుదేరి వెళ్తారు. జేడీకేడీ సిఐ వాళ్ళ ఇంటికి రావటంతో భార్య డోర్ ఓపెన్ చేస్తుంది. ఎవరండి మీరు అని అడగటంతో మేము జేడీకేడీ సుపీరియర్ ఆఫీసర్లము అని వాళ్ళిద్దరూ చెప్పటంతో నిజంగా మీరు పోలీసులేనా అని ఆవిడ ప్రశ్నిస్తూ ఉంటుంది. అవునంటూ ఇద్దరు ఐడి కార్డ్స్ చూపిస్తారు. సరే మేము సిఐ గారిని కలవాలని జేడీకేడీ చెప్పడంతో ఉండండి నేను వెళ్ళి అడిగేసి వస్తానని ఆవిడ సిఐ దగ్గరికి వచ్చి ఏమండి మిమ్మల్ని కలవటం కోసం జేడీకేడీ వచ్చారు, వాళ్ళు ఐడి కార్డ్స్ కూడా చూపించారండి అని చెప్పటంతో సరే నువ్వేమీ మాట్లాడకుండా వాళ్ళని లోపలికి తీసుకురా అని సిఐ చెప్తాడు. మీనన్ చెప్పినట్లే జేడీకేడీ ఇంటి వరకు వచ్చేసారే అని అనుకుంటూ బాగా ఉన్న అతను కాలు చేయికి కట్లు కట్టుకొని జేడీకేడీ లోపలికి వచ్చే లోపల సోఫాలో కూర్చొని ఉంటాడు. ఓ ఈ అమ్మాయేనా జేడీ అంటే అని సిఐ మనసులో అనుకుంటూ ఉంటాడు. ఏమైంది సార్ అని కేదార్ అడగటంతో యాక్సిడెంట్ అయ్యిందండి, ఇదిగో కాలు కదపలేకపోతున్నాను, చెయ్యి ఎత్తలేకపోతున్నాను, ఇది నా పరిస్థితి, ఏంటి మీరు ఇలా వచ్చారు అని సిఐ అడగటంతో మా మీద ఒక న్యూస్ వైరల్ అవుతోంది, అది మీకు తెలిసిన విషయమే కదా అని అనడంతో అవును నేను చూశానని సిఐ అంటాడు. ఇప్పుడు యువరాజ్ని మీరు స్టేషన్లో ఎన్కౌంటర్ చేయబోతున్నారని న్యూస్ వైరల్ అవుతోంది, కాబట్టి మీరు యువరాజ్కి బెయిల్ ఇస్తే బెయిల్ మీద బయటికి వచ్చేస్తాడు, అప్పుడు ఎలాంటి ప్రాబ్లం ఉండదు, మాకు కూడా ఎలాంటి ప్రాబ్లం రాదు అని జేడీ చెప్పటంతో ఇలాంటి పరిస్థితుల్లో నేను ఎక్కడ స్టేషన్కి వచ్చేది చెప్పండి అని సిఐ అంటాడు. మీరు స్టేషన్కి రానక్కర్లేదు సార్, బెయిల్ పేపర్స్ని మేమే తీసుకువచ్చాము, సంతకం చేయండి చాలు, కేడీ ఇలా ఇవ్వు అని జేడీ అంటుంది. చూడండి చెయ్యి కదపలేని పరిస్థితిలో ఉంటే నేను సంతకం ఎలా పెట్టగలను అని సిఐ అనడంతో కొంచెం ప్రయత్నించండి తప్పకుండా పెట్టగలరు అని జేడీ అంటే అయ్యో లేదండి వంకర టింకర పోతుంది, స్టేషన్లో కూడా నా సైన్ అప్పుడు పనికిరాదు, ప్లీజ్ నన్ను వదిలేయండి, బతిమలాడకండి అని సిఐ చెప్తాడు. అలా దాత్రి ప్లీజ్ ప్లీజ్ అని అంటున్నా కూడా పెట్టడం కుదరదని చెప్పటంతో సరే సార్ మీకు ఎప్పుడు బాగవుతుంది అని కేదార్ అంటే నాకు యాక్సిడెంట్ అయ్యి మూడు రోజులయ్యింది, ముప్పై రోజుల వరకు ఇలాగే ఉండాలంట అని సిఐ అంటే ఆల్రెడీ మీరు లీవ్లో ఉన్నారు కదా అని కేదార్ అంటారు. అవును రెండు రోజుల ముందు నుండే నేను లీవ్లో ఉన్నాను, రేపు బాగైపోతుంది వద్దామనుకునే లోపలే ఇలా జరిగిందని సిఐ చెప్తాడు. మీరేం కంగారు పడకండి, స్టేషన్కి నేను అదనపు సెక్యూరిటీని అమరుస్తాలే అని సిఐ చెప్పడంతో పర్వాలేదులేండి సార్, మీరు ఈ పరిస్థితుల్లో సంతకం చేయలేరు కదా, వెళ్ళొస్తామంటూ జేడీకేడీ వచ్చేస్తారు.
జేడి ముందేమో మూడు రోజుల కిందట యాక్సిడెంట్ జరిగిందన్నాడు, మళ్ళీ నిన్నొకసారి ఈ రోజు ఒకసారి అని మాట మారుస్తున్నాడు అని కేదార్ చెప్పడంతో యువరాజ్కి బెయిల్ రాకూడదని పక్కా ప్లానింగ్తోనే ఇలా మాట్లాడాడు, అర్థమవుతుంది కదా అని జేడీ చెప్తుంది. అప్పుడే ఒక చిన్న పిల్లాడు స్కూల్ బ్యాగ్ వేసుకొని అటుగా వెళ్తూ ఉంటే ఉన్నట్లుండి ఒక కారు యాక్సిడెంట్ చేయబోతూ ఉంటుంది. ఆ పిల్లాడేమో చూసుకోకుండా నడుస్తూ వెళ్తూ ఉంటాడు. అప్పుడే ఏ అంటూ జేడీ పరిగెత్తుకుంటూ ఆ పిల్లాన్ని పక్కకు తీసుకువెళ్ళటంతో జేడీకి చెయ్యి కాస్త చెట్టుకు తగిలి గాయమైపోయి రక్తం కారుతూ ఉంటుంది. అప్పుడే కౌశిక్ కూడా అటుగా కారులో వెళ్తూ ఇదంతా చూస్తూ అయ్యో జేడీకి గాయమైనట్లుందే అని అనుకుంటూ ఉంటుంది. ఇక కేదార్ అయితే ఆ కారు అతని దగ్గరికి వెళ్ళి, రే ఏంట్రా తప్ప తాగి డ్రైవింగ్ చేస్తున్నావా, కాస్త ఉండి ఉంటే ఆ అబ్బాయి ప్రాణాలు పోయి ఉండేటివి, మీలాంటి వాళ్ళ వల్లే చాలామంది ప్రాణాలు పోగొట్టుకుంటున్నారు అని వాణ్ణి చితక్కొడుతూ ఉంటారు. సార్ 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 తప్పైపోయింది సార్, ఇంకెప్పుడు ఇలాంటి పొరపాటు చేయను సార్ అని వాడు వేడుకుంటూ ఉంటాడు. సరే నువ్వు ఫైన్ కట్టి తాళాలు పోలీస్ స్టేషన్లో తీసుకో, ముందు ఇక్కడి నుంచి నడుచుకుంటూ వెళ్ళు అని వాడి దగ్గర కార్ కీస్ లాక్కొని వాడిని కేదార్ పంపించేస్తారు. జేడి నువ్వు బాగానే ఉన్నావు కదా అని కౌశికి రావటంతో, ఏంటి కౌశిక్ గారు మీరిలా, బాబుకేం కాలేదు, చిన్న గాయం పోతుందిలేండి అని జేడీ చెప్తుంది. యువరాజ్కి బెయిల్ ఇప్పిస్తామని చెప్పారు కదా, మీతో మాట్లాడడం కోసమే ఆఫీస్ కోసమని బయలుదేరి ఇలా ఈ దారిలో వెళ్తుంటే మిమ్మల్ని ఇలా చూశాను జేడీ అని కౌశికి అంటే, మేం కూడా మీ పని మీదే ఉన్నాము, ఖచ్చితంగా ఈరోజు బెయిల్ వస్తుందిలేండి అని జేడీ చెప్తుంది. నిష్క కూడా చాలా టెన్షన్ పడుతోంది, పోలీస్ స్టేషన్కి వెళ్దామంటోందని కౌశికి అంటే, మీరేం కంగారు పడకండి, నేను బెయిల్ ఇప్పిస్తాను, పూచి నాది, మీరు క్షేమంగా ఇంటికి వెళ్ళండి అని జేడీ చెప్పడంతో thank you JD అంటూ కౌశికి వెళ్తుంది. అక్క థ్యాంక్స్ అక్క అని ఆ బాబు చెప్తుంటే, బాబు ఏం పేరు నీ పేరు అని జేడీ అడుగుతూ ఉంటుంది. అక్క అదే అక్క మా ఇంట్లో మా నాన్న సీఐ అక్క అని చెప్పడంతో, ఏంటి మీ నాన్న సీఐయా అన్నట్లు మీ నాన్నకి యాక్సిడెంట్ అయ్యి కాలు చెయ్యి విరిగిందంట కదా అని కేదార్ దాత్రి అడగటంతో, అయ్యో మీకెవరో రాంగ్ ఇన్ఫర్మేషన్ ఇచ్చారు, మా నాన్న ఈరోజు ఉదయం స్టేషన్కి కూడా వెళ్ళి వచ్చాడు, ఎలాంటి యాక్సిడెంట్ కాలేదు అని ఆ పిల్లాడు చెప్పటంతో ఇద్దరు షాకింగ్గా వింటూ ఉంటారు. ఏమైందండి వాళ్ళకి, ఎందుకలా చెప్పి పంపించారు అని సీఐ భార్య అడగటంతో, ఏయ్ హోమ్ మినిస్టర్ ఒక ప్లాన్ వేసింది, ఆ ప్లాన్లో భాగంగానే నేను ఇలా చెప్పాను, ఇంకా ఆపవే ఇంకేం మాట్లాడకు అని సీఐ చెప్తుంటే అప్పుడే ఫోన్ కాల్ వస్తుంది. ఎవరండి మీరు అని సీఐ అడగటంతో, సార్ మీ బాబు రోడ్డుపై వెళ్తూ ఉంటే ఒక కారు వచ్చి యాక్సిడెంట్ చేసి వెళ్ళిపోయింది, తల పగిలిపోయింది, రక్తం కారిపోతోంది, చావు బతుకుల్లో ఉన్నాడు, సెంటర్ దగ్గరే జరిగింది, మీరు త్వరగా వచ్చేయండి అని కేదార్ చెప్పటంతో, ఓ అవునా బాబు ఇప్పుడే వస్తున్నా అని ఇక భార్యకు చెప్పటంతో, అయ్యో నా కొడుక్కి యాక్సిడెంట్ అయిందా, పదండి వెళ్దాం అని ఇద్దరు ఏడుస్తూ వస్తూ ఉంటారు. ఆ లొకేషన్ దగ్గరికి వచ్చి, సార్ ఇందాక కాల్ చేశారు కదా, నా కొడుకు ఎక్కడ సార్, ఇక్కడ ఎవరూ కనిపించడం లేదే అని సీఐ అడగటంతో, మీకు ఎదురుగా ఒక కార్ కనిపిస్తూ ఉంది కదా, అక్కడికి వచ్చేయండి అని కేదార్ చెప్తాడు. ఇక నేరుగా వాళ్ళిద్దరూ అక్కడికి రాగానే కారులో కూర్చొని తింటున్న బాబుని జేడీకేడి చూపిస్తూ ఉంటారు.
ఏంటి సార్ మీకు కాలు చెయ్యి విరిగిపోయిందా? ముప్పై రోజుల వరకు కూడా అవి పనిచేయవా అని జేడీకేడి అడుగుతూ ఉంటే సారీ మేడం, సారీ సార్, నేను అబద్ధం చెప్పాను అని అతను అంటాడు. మీతో అబద్ధం చెప్పమన్నది ఎవరు, పేరు చెప్పండి అని జేడీకేడి నిలదీస్తూ ఉంటే సారీ మేడం, నా ప్రెజర్స్ నాకున్నాయి, పేరు మాత్రం చెప్పలేను అని అతను చెప్తాడు. సరే సారీ చెప్పారు కదా, బెయిల్ పేపర్స్ మీద సంతకం చేయండి అని జేడీ అంటుంది. అలా బెయిల్ పేపర్స్ మీద సంతకం చేసి సారీ మేడం, ఈ విషయం ఎవరి దగ్గర చెప్పకండి అని సీఐ వేడుకోవటంతో చూడండి అబద్ధాలు చెప్పి మళ్ళీ ఇలా సారీ చెప్తున్నారు, ఇంకోసారి ఇలా చేయకండి, పరువు పోతుందనే కదా ఇలా మాట్లాడుతున్నారు, కేడి పద వెళ్దాం అని జేడి అంటుంది. యువరాజ్ బెయిల్ వచ్చేస్తుంది, సీఐ సంతకం పెట్టేశాడని అనుకుంటున్నాడేమో, ఆల్రెడీ నా మనుషుల్ని స్టేషన్కి పంపించేశాను, నిన్ను చంపేస్తారని మీనన్ చాలా సంతోషపడుతూ ఉంటారు. అప్పుడే ఒక లేడీ పోలీస్ మత్తు పదార్థాల కేసులో వీళ్ళని అరెస్ట్ చేసి తీసుకువచ్చాను, ఇదిగో ఈ లాకప్లో పెట్టాలి, స్టేషన్ లాకప్ ఓపెన్ చేయండి అని యువరాజ్ ఉన్న లాకప్ని ఓపెన్ చేయమని చెప్తూ ఉంటుంది. దేవాకి ముఖానికి మాస్క్ వేసి మరీ ఆ లేడీ పోలీస్ తీసుకువచ్చి ఉంటుంది. లాకప్ ఓపెన్ చేయగానే ఎవర్రా నిన్ను మత్తు పదార్థాలు సరఫరా చేయమని చెప్పింది అని అడగడంతో ఇదిగో వీడేనంటూ దేవా యువరాజ్ని చూపిస్తూ ఉంటే మీనన్ ఇదంతా నీ ప్లానేనా అని యువరాజ్ అనుకుంటూ ఉంటాడు. రే నిన్ను బ్రతకనివ్వనరా, ఎన్కౌంటర్ చేసేస్తాను అని ఆ లేడీ పోలీస్ యువరాజ్కి రివాల్వర్ని గురి పెట్టేసి ఉంటుంది. వెంటనే యువరాజు ఆ రివాల్వర్ని తోసేసి వాళ్ళని కుమ్మేసి లాకప్ ఓపెన్ చేసుకుని పారిపోతూ ఉంటే ఇక దేవా ఆ లేడీ పోలీస్ యువరాజ్ని చితక్ కొట్టేస్తారు. వెంటనే దేవా నీరసించిపోయిన యువరాజ్ని పొడవబోతూ ఉంటాడు. సరిగ్గా అప్పుడే సింహంలా వచ్చి జేడి దేవా చేతిని అడ్డు పట్టుకుంటుంది. యువరాజ్ అయితే చాలా షాకింగ్గా జేడి వైపు చూస్తూ ఉంటాడు. కేదార్ అయితే పోలీసులను చితక్ కొడుతూ ఉంటాడు. ఇక జేడి దేవా మిగతా వాళ్ళపై సింహంలా విరుచుకు పడిపోతూ కుమ్మేస్తూ ఉంటే యువరాజ్ మరింత షాకింగ్గా చూస్తూ ఉంటాడు. సరిగ్గా అప్పుడే కౌశికి నిషి కూడా వచ్చి ఇదంతా చూస్తూ ఉంటారు. లేడీ పోలీస్ వేషంలో ఉన్న టీనా అయితే జేడీపై కత్తి తీసుకుని విరుచుకుపడిపోతుంది. అయితే జేడీ పులిలా గాండ్రిస్తూ టీనా చేతులు విరగ్గొట్టి మరీ విరిచేస్తూ ఉంటుంది. దాంతో దేవా ఆ టీనా మిగతా రౌడీలు ఆ దెబ్బలకి తాళలేక ఎక్కడ దొరికిపోతామోనని పరుగులు పెట్టి పారిపోతారు. యువరాజ్ అయితే కుప్పకూలిపోయి ఉంటాడు. యువరాజ్ నీకేమీ కాలేదు కదా అని కౌశికి నిషి అడుగుతూ ఉంటారు. జేడి ఇదంతా చూస్తుంటే చాలా భయంగా ఉంది అని అంటే ఏం భయం అవసరం లేదు కౌశికి గారు, బెయిల్ పేపర్స్ తీసుకువచ్చాము, ఇదిగోండి బెయిల్ ఇవ్వండి అని జేడీకేడి పేపర్లు ఎస్ఐ చేతిలో పెడతారు. చూడండి ఈ బెయిల్ టూ డేస్ మాత్రమే ఉంది, ఈ లోపలే మీరు నిరూపించాలి అని చెప్పటంతో ఈ టూ డేస్ చాలు మేము నిరూపించేస్తాము, ఇప్పటికైనా అర్థమైందా మేము కాపాడే వాళ్ళం మాత్రమే అని జేడీ చెప్పడంతో సారీ జేడీ కేడీ గారు మేము తప్పుగా అర్థం చేసుకున్నాము, ఆ న్యూస్ కూడా ఫేక్ న్యూస్ అని అర్థమైపోయింది, thank you so much అని నిషి అంటే thank you JD గారు అంటూ యువరాజ్ కూడా చెప్పి బయలుదేరి వెళ్తారు. మా యువరాజ్ని కాపాడు ఎంకన్నస్వామి అని వైజయంతి వేడుకుంటూ ఉంటే నిషి దగ్గర నుంచి ఫోన్ కాల్ వస్తుంది. అత్తయ్య మేము యువరాజ్ని తీసుకువస్తున్నాం, ఏం భయపడకండి అని ధైర్యం చెప్తూ ఉంటుంది.